హాయ్ అండి అందరికీ, welcome to my channel Shining Shamili. మా తమ్ముడు పెళ్లి వీడియో అప్లోడ్ చేయడానికి నాకైతే ఇప్పటికి వీలైందనమాట. చాలా రోజులైంది కదా నేను పెళ్ళిది షార్ట్ పెట్టేసి, అయితే వీడియో అయితే ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను నేను. నాకు తమ్ముడు వరుస ఎలా అయ్యాడంటే, తోడబుట్టిన తమ్ముడు కాకపోయినా సరే నన్ను సొంత అక్కలాగా చూసుకుంటారండి వీళ్ళందరూ. యాక్చువల్గా వీళ్ళ నాన్నగారు మా నాన్నగారు మంచి ఫ్రెండ్స్ అనమాట. అలాగ నేను బాబాయ్ అంటే ఇంకా తన సొంత కూతురులాగా చూసుకుంటారు నన్ను వాళ్ళ నాన్నగారు. ఇక తమ్ముళ్ళు కూడా అంతే సొంత అక్కలాగా అయితే ట్రీట్ చేస్తారనమాట. ఆ విధంగా నేను ఈ ఇంట్లో ఆడపడుచునైతే అయిపోయాను. పెళ్లి కొడుకుని చేసినప్పుడు వీడియో అనమాట ఇది. ఆ రోజు పెళ్లి రోజు పొద్దుటే పెళ్లి కొడుకుని చేయడం అయితే జరిగింది. ఇక్కడ ఈ వీడియోలో మీకు చూపించే వాళ్ళందరూ కూడా నాకు దేవుడిచ్చిన బంధువులేనండి. బాబాయ్ అంటే అమ్మ అని, పిన్ని అంటే కూతురా అని, చక్కగా తమ్ముడు అంటే అక్క అనుకుంటా ఇంతమంది కూడా నన్ను ఆదరిస్తారు బాగాని. ఇక్కడ మీకు చూపిస్తున్న పెద్ద బాబాయ్, చిన్న బాబాయ్ ఇద్దరు కూడా డాడీకి మంచి ఫ్రెండ్స్ అనమాట. ఇప్పుడు మా నాన్నగారు లేకపోయినా సరే అంతే అభిమానాన్ని నా మీద చూపిస్తారు వీళ్ళందరూ కూడాని. బాగా పరిచయస్తులాగా, ఎటువంటి బ్లడ్ రిలేషన్ లేకపోయినా సరే మంచిగా చూసుకుంటారు నన్ను అయితే, వాళ్ళ ఇంట్లో పిల్లలాగా చూసుకుంటారు. మన నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు కదండి. ఆ విధంగా మనం మాట్లాడే విధానాన్ని బట్టి అందరూ మనకి దగ్గర అవుతారు. వీళ్ళందరూ కూడా డాడీ అప్పటి నుంచి ఫ్రెండ్స్ అయినా కూడా ఇప్పటికీ మాతో ఇలాగే రిలేషన్ మెయింటైన్ చేస్తున్నారు చక్కగా. ఈ తాతయ్య మామగారు వచ్చేసి బాబాయ్ వాళ్ళ తరపు అనమాట. వీళ్ళందరూ కూడా మా షాప్ దగ్గర కూడా వచ్చే కస్టమర్స్ చాలామంది ఉన్నారు ఇందులో. వాళ్ళు కూడా అలా పరిచయమైన వాళ్ళే. ఆడవాళ్ళైనా పిల్లలైనా పెద్దలైనా చక్కగా నన్ను అందరూ వరుస పెట్టే పిలుస్తారనమాట. వదిన అని, చెల్లి అని, అక్క అని, అమ్మ అని అందరూ చక్కగా అన్ని వరుసలు పెట్టే పిలుస్తారు. నాకు ఎంతో హ్యాపీగా అనిపించింది ఆ రోజు ఆ పెళ్ళిలో వీళ్ళందరూ నన్ను వరుసలు పెట్టి పిలుస్తుంటే, వీళ్ళ ఇంట్లో పిల్లలాగా కలిసిపోతే చాలా బాగా అనిపించింది నాకైతే. మీకు కూడా ఇలాంటి బంధువులు ఎవరైనా ఉన్నారా? ఒకసారి నాతో చెప్పేయండి. సో పెళ్లి కొడుకుని చేసేసి తాంబూలాలు ఇచ్చేసి ఈరోజు మంచి హడావుడిగా చేసేసాం అనమాట. ఈయన ఒక బ్రదరు, అక్షింతలు వేస్తున్నారు కదా వదిన అన్నయ్య, వాళ్ళు కూడా ఒక అదొక రిలేషన్ అనమాట. బ్లడ్ రిలేషన్ కాకపోయినా మంచిగా చక్కగా చూసుకుంటారు అన్నయ్య వదిన కూడా నన్ను. వీళ్ళందరూ కూడా నన్ను వరుసలు పెట్టి పిలిచేవాళ్ళని చెప్పాను కదా అందరూ. అలాగే వీళ్ళు కూడా డా డాక్టర్ గారు అనమాట. ఈయన ఒక డాక్టర్ గారు, ఇందాక చూపించిన ఆయన కూడా ఒక డాక్టర్ గారు. మా ఫ్యామిలీ డాక్టర్స్ అనమాట వీళ్ళిద్దరు కూడాని. వాళ్ళ ఫ్యామిలీ పిల్లలతో కలిపి ఫ్యామిలీ అనమాట. వాళ్ళు చాలా బాగుంటారు చక్కగానే వీళ్ళు కూడా నాతోటి. ఈయన పెద్ద బాబాయి, పెద్ద పిన్ని, వీళ్ళిద్దరూ కూడాను వీళ్ళిద్దరూ కూడా చక్కగా చూస్తారు మమ్మల్ని. ఇంకా ఈ ఈ పిన్ని చిన్న పిన్ని లక్ష్మీ పిన్ని, బాబాయ్ ఇంకా రాలేదు. బాబాయ్ వచ్చిన తర్వాత వాళ్ళు బట్టలు పెడతారనమాట తమ్ముడికి వచ్చేసరికి. నేను మా మరదలు, మరదలు అంటే సొంత మరదలు కాదండి, ఇలాగ దేవుడిచ్చిన మరదలే. ఇలా చా ఇందులో చాలామంది నాకు దేవుడిచ్చిన తమ్ములు, చెల్లెళ్ళు, అక్కలు అందరూ ఉన్నారనమాట. అందులో ఒక మరదలు, ఈ మరదలు కూడా వాళ్ళ పిల్లలు అనమాట వాళ్ళిద్దరూ కూడాని.
ఈ పిన్ని ఇంకొక పిన్ని కుసుమ పిన్ని ఎల్లో కలర్ శారీ కట్టుకుంది. ఇటు పక్కన లక్ష్మీ పిన్ని అనమాట. వీళ్ళందరూ కూడా ఎంతో బాగా చూసుకుంటారండి నన్ను, చక్కగా బాగా ఆదరిస్తారనమాట. సరే ఇప్పుడు నిన్ను అంత బాగా ఆదరిస్తే ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారు అంటారేమో, మీకు కూడా చెప్పాలి కదా. మీరు కూడా అందరితో చక్కగా మంచిగా పలకరిస్తూ ఉంటే అందరూ మొత్తం అందరూ మన వాళ్ళే అయిపోతారనమాట. ఈ పిన్ని ఇంకొక పిన్ని నారాయణ పట్టు శారీ కట్టుకున్న పిన్ని. ఇంకా మాతో గ్రూప్ ఫోటో అయితే మామూలుగా ఉంటుంది ఆ ఫోటోగ్రాఫర్కి లేదు కదా. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అందరూ యాడ్ అవుతున్నారు అనమాట. మా పిన్నిలు అందరూ వచ్చేసి, పెద్ద పిన్ని చిన్న పిన్ని ఇద్దరు కూడా వచ్చేయంటే వాళ్ళు కూడా గ్రూప్ ఫోటో దిగడానికి అయితే వచ్చేసారు. మేమందరం సెట్ అవ్వడానికి ఒక పది నిమిషాలు టైం పట్టిందనమాట ఆ ఫోటో తీసుకోవడానికి. అందరూ సెట్ అయిన తర్వాత ఒక ఫోటో అయితే తీసేశారు ఫోటోగ్రాఫర్. ఆయన కూడా తెలిసిన ఆయన అనమాట, జంగారెడ్డిగూడెంలో ఆయనే ఫోటోగ్రాఫర్, మంచి కామెడీ చేస్తారనమాట.
అందరికీ మంచినీళ్ళు సార్.
అప్పుడే ఎండలు దంచి కొడుతున్నాయి కదా, ఈ లోపలనే వాటర్ అయితే తీసుకొచ్చేస్తున్నారు అనమాట అందరూ తాగడానికి మంచినీళ్ళు. అయితే ఒక్కొక్కరు టిఫిన్ చేశారు, కొంతమంది టిఫిన్ అయితే చేయలేదు. ఈ పెళ్లి కొడుకుని చేయడం అయిపోయిన తర్వాత టిఫిన్ చేద్దామని ఆగారు. మా పిన్ని తాంబూలాలు ఇచ్చేస్తుంది అందరికీ, వచ్చిన వాళ్ళందరికీ అక్షింతలు వేసిన తర్వాత తాంబూలాలు అయితే పంచిపెట్టేస్తుంది అనమాట. అది కూడా నువ్వు వీడియో తీస్తున్నావా లేదా అని అడుగుతున్నారు నన్ను. ఖచ్చితంగా తీస్తున్నాను, తీయకుండా ఎలాగ అసలు మిమ్మల్ని చూపించకుండా ఎలాగని మొత్తం అందరినీ అయితే వరుస పెట్టి వీడియో తీసేస్తున్నాను నేను. వీళ్ళందరికీ మంచి అభిమానం అనమాట. మేము కూడా యూట్యూబ్లో కనబడాలి, మమ్మల్ని కూడా తీయమంటే మొత్తం అందరినీ కలిపి తీసేస్తున్నాను అనమాట. మా వాళ్ళు ఇక్కడ ఒక మర్చిపోయి ఒక పని చేశారండి. తాంబూలాలు ఇచ్చేసిన తర్వాత ఆ బొట్టు బొట్టును గంధం పెట్టారనమాట. అంటే తాంబూలాలు ఇవ్వక ముందే బొట్టు పెట్టేసి వచ్చిన వాళ్ళకి గంధం పెట్టి అప్పుడు తాంబూలాలు ఇవ్వాలి కదా. మా పిన్ని వాళ్ళు కొంచెం కంగారులో టెన్షన్లో ఏం చేశారంటే ముందు తాంబూలాలన్నీ ఇచ్చేసిన తర్వాత ఆ తర్వాత బొట్టు పెట్టారనమాట. అది కూడా మీకు చూపిస్తారు ఇక్కడ. మా పిన్ని ఎవరితోనో మాట్లాడుతుంది పక్కన. ఈ పిన్ని పిన్ని కూడా తాంబూలాలు ఇవ్వాలి కదా. ఇంకొక పిన్ని చిన్న పెద్ద పిన్ని కూర్చుందనమాట. కూర్చుని నేను కూర్చునే ఉంటాను, నాకు ఇలాగే తాంబూలం ఇచ్చేయండి అని చెప్తుంది. వీళ్ళ వాయిస్ వాళ్ళు ఒరిజినల్ వాయిస్ పెట్టేద్దాం అనుకున్నాను నేను అక్కడ మాట్లాడుకునేటప్పుడు. వద్దు మేము నవ్వేదే ఎక్కువ వినిపిస్తుంది, వాయిస్ పెట్టొద్దన్నారు. అందుకే నేను పెట్టలేదు, నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈ పెద్ద పిన్ని కూర్చునే తాంబూలం తీసుకుంది ఇలాగా. ఇదిగో ఇప్పుడు చూసారా, ముందు తాంబూలం ఇచ్చేసి అప్పుడు బొట్టు పెడుతున్నారు. వాళ్ళు ఎడిట్ చేయమన్నారు కానీ నేను చేయకుండా ఇలాగే పెట్టేశాను మీకు చూపించడానికి, వీళ్ళు చేసిన మిస్టేక్ మీకు చెప్పడానికి అనమాట. అసలు మనతో సంబంధం లేకపోయిన మనుషులైనా సరే అందరూ కూడా మనతో ఇలా కలిసిపోయి ఉంటే ఎంతో హ్యాపీగా ఉంటుంది కదండి, చాలా బాగుంటుంది కదా అసలు. ఇక్కడ అందరూ గోరింతాకు పెట్టుకున్నారు, చాలామంది నైటే పెట్టేసుకున్నారు. మేము గోరింతాకు పెట్టుకోలేదని మా పిన్నిలు ఇద్దరు అయితే ఫీల్ అవుతున్నారనమాట. ముందు మేము గోరింతాకు పెట్టుకున్న తర్వాత భోజనానికి వస్తున్నాం అంటున్నారు. ఇలా భోజనాలు అయిపోయినాయని వాళ్ళందరినీ పిలుస్తున్నారు, మమ్మల్ని అందరినీ పిలుస్తున్నారు భోజనానికి రమ్మని. లేదు మేము గోరింతాకు పెట్టుకోవాలి, పెట్టుకున్న తర్వాత వస్తాము అని మా పిన్ని వాళ్ళు అంటున్నారు. ఈ బొట్టు పెట్టేసి ఈ అన్ని తాంబూలాలన్నీ ఇచ్చేసిన తర్వాత గోరింతాకు పెట్టుకోవడానికి మా వాళ్ళు అయితే రెడీ అయిపోతున్నారు. అన్నం ఎలా తింటారా బాబు అంటే ఎలాగోలా తింటాం, ముందు మెయిన్ గోరింతాకని పెట్టుకున్నారనమాట. అది కూడా మీకు చూపిస్తాను గోరింతాకు ఎప్పుడు పెట్టుకున్నారు. వాళ్ళు భోజనం చేసేటప్పుడు అయితే సూపర్ కామెడీ అనమాట. అదైతే వీడియో తీయలేకపోయినప్పుడు నేను కూడా భోజనం చేస్తున్నాను. వాళ్ళు ఒక ప్లేట్లో అదే భోజనం పెట్టుకుని అది మళ్ళీ ఎదర ఒక చైర్ వేసుకుని దాని మీద పెట్టుకుని భోజనం చేస్తున్నారు అనమాట. అదైతే నేను వీడియో తీయలేకపోయాను మీకు చూపించడానికి, అయితే బాగుండేది. మొత్తం మమ్మల్ని తీస్తున్నాం, నిన్ను కూడా చూపిస్తానని ఇక్కడ మా మరదలు నాకు కూడా బొట్టు పెట్టి చూపించింది అనమాట. ఇప్పుడు ఈ బాబాయ్ కూడా వచ్చారు, చిన్న పిన్ని వాళ్ళ బాబాయ్. ఆయన కూడా వచ్చిన తర్వాత బట్టలు పెట్టారు మా తమ్ముడికి అనేసి. బాబాయ్ కొంచెం బిజీగా ఉంటారు, అందుకే లేట్ అయింది వచ్చేసరికి. వాళ్ళ అబ్బాయి అనమాట వాడు, బుడ్డోడు. ఇక్కడ ఇంకో పక్క నుంచి సాయంత్రానికి పెళ్లిలోకి నల్లపూసలు అయితే గుచ్చేస్తున్నారు మా పిన్ని వాళ్ళు. చిక్క చక్క స్పెట్స్ పెట్టుకుని చాలా ఫాస్ట్గా అయితే గుచ్చేస్తున్నారు. మొత్తం అన్నీ అవ్వాలి కదా, అందుకని అన్నీ ఒక ఐదుగురితో గుచ్చేస్తారు కదా పెద్ద ముత్తైదులతోటి. అందుకని ఫస్ట్ మా పిన్ని స్టార్ట్ చేసేసి తర్వాత ఉన్న వాళ్ళకైతే ఇచ్చారనమాట నల్లపూసలు గుచ్చడానికి. మొత్తం అందరికీ స్పెట్స్ ఉన్నాయి ఇక్కడ, గుచ్చే వాళ్ళందరూ స్పెట్స్ పెట్టుకునే గుచ్చారనమాట. ఇక్కడ మామగారు చూసారా, మామగారు కూడా చాలా ఫాస్ట్గా గుచ్చేసారండోయ్, చాలా బాగా గుచ్చారనమాట మామగారు. మా పిన్ని వాళ్ళేమో ఎవరు గుచ్చుతున్నారని చూస్తున్నారు, అడుగుతున్నారనమాట. మీరేం చేస్తున్నారు, మీరు కూడా రావచ్చు కదా నల్లపూసలు గుచ్చడానికని అంటున్నారు వాళ్ళతోటి. ఇంకా ఇంకొక పక్క నుంచి ప్రధానానికి కావాల్సిన సామానం, ఈ కొబ్బరి బండాలు అన్నీ కూడా సదరేస్తున్నారు సాయంత్రం పెళ్ళికి పట్టుకెళ్ళడానికి సూట్ కేసులో. పెళ్ళి అంటేనే హడావుడి హడావుడి కదండి. ఎవరు చేసే పనులు వారు చేసుకుంటూ వెళ్ళిపోవాలి అలాగా, లేదంటే ఏది మర్చిపోయినా సరే మళ్ళీ చాలా ఇబ్బంది పడిపోతాం పెళ్ళిలో అనేసరికి. అందుకే ఇక ప్రధానానికి కావాల్సిన అన్నీ కూడా లిస్ట్ అయితే దగ్గర పెట్టుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ పెట్టామా లేదా అని మళ్ళీ ఒకటికి రెండు సార్లు అయితే చూసుకుని ఇవన్నీ సదరేస్తున్నారనమాట. ప్రధానానికి కావాల్సిన, పెళ్లి కొడుకు పెళ్లిలో కావాల్సిన సామానం విడిగా, ప్రధానానికి కావాల్సిన విడిగా అయితే పెట్టుకుంటాం కదా, అలాగైతే సదరేస్తున్నారు మా పెద్ద పిన్ని చిన్న పిన్ని వాళ్ళు కూడా. చెరుకు లిస్టు పెట్టుకుని ఎవరి వాళ్ళైతే పెట్టేసుకున్నారు, సర్దేసుకున్నారు చక్కగానే. ఇంకా మా వాళ్ళు నల్లపూసలు గుచ్చడం అయితే ఇంకా అవ్వలేదండి. ఇంకొక జంట అయితే ఇక్కడ నల్లపూసలు గుచ్చేస్తున్నారు. పెద్దవాళ్ళు వేసిపోయారు, ఇంకా చిన్న పిన్ని పెద్ద పిన్ని కూర్చున్నారు మళ్ళీ ఇక్కడ నల్లపూసలు గుచ్చడానికి. ఇంకొక పక్కనేమో తలంబ్రాలకి బియ్యం కలిపి కలిపేస్తున్నారు అనమాట. ఫస్ట్ ఐదుగురితో పెద్దవాళ్ళతో కలిపిస్తారు కదా, తర్వాత ఉన్న వాళ్ళు కలిపారనమాట తలంబ్రాలు. మేము కలుపుతూ ఉంటే మేము కలుపుతూ ఉంటే తర్వాత బ్యాచ్ బ్యాచ్ల కింద కలిపేశారనమాట తలంబ్రాలు. ఇంకో పక్కన జీలకర్ర బెల్లం కూడా నూరేస్తున్నారు అటే పక్కన వంటగదిలో. నేను అటు పక్కకు వెళ్ళలేదు ఇంకా అది వీడియో తీయడానికి. వీళ్ళు పసుపు రాసేసుకుని ముందు చేతులకి ఆ తలంబ్రాల్లో కలిపేసి చేతులు చూపిస్తున్నారు. చేతులు కూడా పచ్చగా ఉంటాయని. అవి తలంబ్రాలు బియ్యంలో పెట్టేసరికి ఆ చేతులు ఇంకా పచ్చగా వచ్చేసినాయి మా వాళ్ళవి. ఈలోపు మేము కూడా కూర్చున్నాం తలంబ్రాలు బియ్యం కలపడానికి. మీరందరూ ఫోటోలకు పోజులు ఇస్తున్నారు. అసలు సామాను అన్నీ మొత్తం అన్నీ చదువుకున్నారా లేదా సాయంత్రానికని ఒక పక్క నుంచి మా పిన్ని అడుగుతుంది. అన్నీ పెట్టేశాము, అన్నీ మర్చిపోకుండా అన్నీ చదివేసామని చెప్తున్నాను అనమాట. నల్లపూసలు ఇంకా గుచ్చడం అవ్వలేదు వీళ్ళు, లాస్ట్కి ఎప్పటికో అయిందనమాట. ఈ పిన్ని కూర్చుంది కదా, ఏ పని చేయకుండా నువ్వు కూడా రా నల్లపూసలు గుచ్చడానికి అని చెప్తున్నారు. ఇదిగోండి మా చిన్న తమ్ముడు ఇప్పుడు కనపడ్డాడు మీకు చూపించడానికి. అసలు వీడియోకి కానీ ఫోటోకి కానీ ఎక్కడా దొరకలేదు, ఇప్పుడు వచ్చాడనమాట ఫోటో దిగడానికి. ఈడు చిన్న తమ్ముడు, అటుపక్క పెద్ద తమ్ముడు, మధ్యలో బాబాయ్ అనమాట.
వీళ్ళు తలంబ్రాలు బియ్యం కలిపేశాక ఇదిగోండి ఇప్పుడు గోరింతాకు అయితే పెట్టుకుంటున్నారు. పొద్దున్నుంచి మొదలెట్టింది గోరింతాకు గోరింతాకని ఇప్పుడైతే మా స్టార్ట్ చేసేసారనమాట. గోరింతాకు పెట్టుకున్నాక కానీ భోంచేయమని చెప్పారు వీళ్ళందరూ కూడా. అందుకని పాపం పిల్లల్ని బలి చేసేసారు గోరింతాకు దగ్గర. నేనైతే బండి డ్రైవ్ చేయాలి నాకు కుదరదని నేను ఇంకా పెట్టుకోలేదు, ఈవినింగ్ పెట్టుకుందామని కుదిరితే అని. ఇక్కడ పైన వీళ్ళకి చివర పెడుతున్నారు కదా, వాటిని ఏంటి గొబ్బెమ్మలు అంటారంటే కాదు టోపీలు అంటారంట. దాని దగ్గర కొంచెం వాగ్వాదం జరిగింది. తర్వాత ఇంక భోజనానికి అయితే వచ్చేసాము. మా బాబాయ్ వాళ్ళు భోజనాలు పెట్టేశారనమాట. ఈలోపు మళ్ళీ ఈవినింగ్ టైం అయిపోతుంది. భోజనాలు అయ్యేసరికి రెండు రెండున్నర టైం అయిపోయింది. ఇవన్నీ సదిరేసుకుని మంగళ స్నానానికి అయితే మా తమ్ముని రెడీ చేసేసామన్నమాట. మంగళ స్నానాలు అయిన తర్వాత ఇంకా పెళ్ళి దగ్గరికి బయలుదేరడమే. ఇక్కడ కాళ్ళగోళ్ళు తీసేసి అందరూ అక్షింతలు వేసేసిన తర్వాత ఇంకా మంగళ స్నానాలు చేయింతారనమాట. అందరూ అక్షింతలు వేసేది కూడా ఒకసారి మీరు చూసేయండి. ఇక అక్షింతలు వేయడం అయిపోయిన తర్వాత నలుగు పెట్టేస్తున్నారు తమ్ముడికి. నలుగు పెట్టేసి ఇంకా స్నానానికి తీసుకెళ్దామని రెడీ చేస్తున్నారు అనమాట తోడపల్లి కొడుక్కిను తమ్ముడికి కూడాని. నలుగు పెట్టిన తర్వాత ఇంకా ఆడపడుచులు హారతి ఇవ్వాలి కదా, ఆ కార్యక్రమం కూడా ఉంది. ఆడపడుచులు హారతి ఇచ్చిన తర్వాత అప్పుడు స్నానానికి అయితే తీసుకెళ్తారనమాట. ఇక్కడ మంగళ స్నానానికి నీళ్ళు తీసుకొస్తారు కదా, బయట నుంచి నీళ్ళు తీసుకొస్తున్నారు కదా, ఇంకా వాళ్ళందరూ కలిసి నీళ్ళు తీసుకొచ్చేస్తున్నారు అనమాట మంగళ స్నానం చేయించడానికి. డప్పులతోటి లోపలికి వచ్చిన తర్వాత దాంట్లో మళ్ళీ పువ్వులు అవి వేసి అప్పుడైతే స్నానాలు అయితే చేయించాము. మా పెద్దత్త వాళ్ళు కరికి ముందు కూడా తీసుకొచ్చేస్తున్నారు. మా వాళ్ళు పక్క నుంచి అయిపోయింది అన్నయ్య, గోపనయ్య నీ పని అయిపోయింది ఇంక ఈ రోజుతోటి అనుకుంటూ ఏడిపిస్తున్నారు అనమాట.
మీకు మీ చేతితో యూట్యూబ్ ఏమో కానీ ఉంది ఉందిలేండి.
ఏ గోపి వదిన ఒకసారి గో- కళ్ళు మూసుకోమ్మ.
ఏమండి, చేతులు పెట్టకుండా పోసేయండి. చేతులు పెడితే పూలన్నీ చేతిలోనే ఉంటాయి. ఏమండి, మీరేంటి అటు ఇటు కాకండి.
ఏ కళ్ళు ఎత్తుకోమ్మా. అవును, నాకు పోస్తే
ఇంకా స్నానాలు చేసేసి తమ్ముని పెళ్లి కొడుకుని చేసి రెడీ అయిపోయి పెళ్ళికైతే బయలుదేరిపోయాము మేము.
మేలక్క.
పెళ్ళి వచ్చేసరికి మధ్య దగ్గర అండి పెళ్ళి జరిగేది. అక్కడికి రెడీ అయిపోయి బయలుదేరిపోయాము ఇంటి దగ్గర నుంచి. పెళ్లి వీడియో అంతా దీనికి కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియో ఉంటుందండి. ఈవినింగే పోస్ట్ చేసేస్తాను అది కూడాని. అది కూడా తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. అంతే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.